హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన గార్డెన్లోకి మా ఫ్రెండ్ తులసి గారని వచ్చారండి. రెడ్ డ్రెస్ ఆవిడ, అలాగే వాళ్ళ సిస్టర్ సునీత గారు అనేసి మా విజయనగరంలో ప్రముఖ డాక్టర్ గారి భార్య ఆవిడ. వీళ్ళు కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు. నేను ఎలా చేస్తున్నానో చూడడానికి వచ్చారు. వారి మాటల్లోనే మన గార్డెన్ విజిట్ చూద్దాం.
మీరు చాలా బాగా వేశారు లక్ష్మి గారు. ఇవన్నీ మీలాగా గార్డెనింగ్ మాకు చెయ్యాలని కోరిక కళ ఉంది, కానీ చేయలేకపోతున్నాం.
తీసి ఇదిగో కోరుకుంటే చాలా పని అయిపోద్ది,
ఉమ్, చెయ్యాలన్న కోరిక ఉంది కానీ చేయలేకపోతున్నాం.
కోరుకుంటే చాలా పని అయిపోద్ది. ఏమీ లేదు అసలు. ఇది ఎన్ని మెడిసిన్ ప్లా నాకు ఎక్కువ మెడిసిన్ ప్లాంట్స్ నేను ఎక్కువ పెట్టుకుంటాను గార్డెన్లో, ఎందుకంటే అవి
మేము ఈ బ్లాక్ వేసాం కానీ నేనే సదుపాయం సరిగ్గా చేయలేదు. కొనింది ఇది మొక్కలు.
ఇది నాలుగు కూరలో వేసుకున్నా కూడా మెడిసినల్
ఆ, కొనింది, కొన్నా కదా
కారం ఎక్కువ ఉంటది
మెడిసినల్ వాల్యూస్
బ్లాక్ రెడ్ కొనింది.
కదండి, కారం స్పైసీ ఉంటది కదా బుల్లెట్ మిర్చి అనేది.
బాగా ఎక్కువ ఉంటాయి. రెండు వేసుకుని ఇంత కారం వేసుకుంటే సరిపోద్ది.
ఉమ్.
ఇవి కొన్నారు లక్ష్మి గారు, నేనే సరిగ్గా వీటిని.
కానీ మీది బాగుందండి గార్డెనింగ్ అంతా చాలా బాగుంది.
ఆ, ఇది బాగుంది గార్డెనింగ్ అంతా చాలా బాగుంది.
చా బాగుంది. మనం ఇంకా డెవలప్ చేద్దాం.
ఉమ్.
అయిపోయింది దీని సర్వీసు, ముసలమ్మ అయిపోయింది, మళ్ళీ ముస్తాబ్ చేయాలి దీన్ని.
ఉమ్. గార్డెనింగ్ అయితే చాలా బాగుంది.
మేము కూడా ఇన్స్పైర్ అయ్యి చేస్తాం త్వరలో.
అదే
నేనైతే యాక్చువల్లీ కొన్ని గార్డెనింగ్ చూసి ఇన్స్పైర్ అయ్యే
ఇదిగోండి నిమ్మ.
ఇన్స్పైర్ అయ్యి స్టార్ట్
చేస్తున్నాను.
అంతే కదా, నేను కూడా
స్టార్ట్
ఉమ్.
యూట్యూబ్లో చూసే నేను
చేసింది.
ఆ- అది ఇంట్రెస్ట్ ఉండి ఫస్ట్ నేను భూమిలో స్టార్ట్ చేశాను.
నేర్చుకున్నాను నేను. అదే అదే ఇక్కడికి రండి, ఇదిగో పూలు ఉన్నాయి ఇక్కడ. ఇది తెలుసా ఈ ప్లాంట్? ఈ ప్లాంట్ ఏంటి తెలుసా?
అది పేరు విన్నాను కానీ ఆహా.
గోల్డెన్ గూస్బెర్రీ, గోల్డెన్ ఫ్రూట్స్ అంటారు.
ఆ, పీకి పారేసాం మనం.
ఇది పిచ్చి మొక్కలాగా రోజు మనకు సాయిల్లో పుట్టేస్తుంది, తీసి పారేస్తాం.
ఆ, తీసాం లక్ష్మి గారు. ఆ,
కానీ ఇప్పుడే తినేసాం మేము, మేము ఏదో బతికినాము ఆకులు కొమ్మలు.
దేనికి ఇదా?
ఇది ఎండిపోయిన తర్వాత తీసి తినాలి, ఎంత బాగుంటుంది తెలుసా. ఇది మంచి న్యూట్రిషన్ వాల్యూస్ అనమాట.
అవునా, తీసాం అయితే లక్ష్మి గారు, ఇందాకే తీయించాను నేను.
నేను అదే చెప్తున్నాను కదా, పిచ్చి మొక్క అనుకుంటాం మనం, పిచ్చి సృష్టిలో పిచ్చి మొక్క ఏది కాదు.
ఆ, తీయిస్తాను ఇందాక. అది
ఒక్కో మొక్క ఒక్కొక్క ఆరోగ్య రహస్యానికే మనకి ఇచ్చారు.
తెలియాలి.
చింతపల్లి రీసెర్చ్ సెంటర్కి వెళ్తే కళ్ళు బయలు మన కాళ్ళతో తొక్కేసి పీకి పాడేసే మొక్కలు మెడిసినల్ ప్లాంట్స్
ఆ.
మీ మిరప చెట్టు చాలా బాగా కాసిందండి ఫుల్గా.
అవన్నీ కూడా అనమాట. ఇది ఒక రకం మిరప అనమాట, పొట్టి మిరప ఇది.
ఆ, బాగుంది.
నాకు గులాబీ చెట్టు బాగా నచ్చింది.
ఇది ఎప్పుడు తెలుసా గులాబీ ఐదేళ్ళు ఆరేళ్ళు అయిపోతుంది.
చూసాను చూసాను,
గులాబీ చెట్టు.
ఆ
బాగా వచ్చింది.
మీరు మట్టి ఎంత కలుపుతున్నారండి దీనికి?
స్టార్టింగ్ ఒక ఒక టబ్బు మట్టి అనుకోండి, దానికి అర టబ్బు తక్కువే గత్తం వేస్తాం, కొంచెం ఇసుక, కొంచెం వేపపిండి, అంత ఇంకేమి వేయమండి.
ఉమ్. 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 ఇంకేముండదు.
మిగతాదంతా మా ఆకులు కంపోస్టు, తర్వాత మన కిచెన్ వేస్ట్ కంపోస్టు అవే. ఇప్పుడు ఈ ఆన్లైన్లోని తెగ తెప్పించుకుంటున్నారు, ఎందుకు తెప్పించుకున్నా తెలియదు. ఏంటంటే బోన్ మీల్ అంటే, ఎప్సమ్ సాల్ట్ అంటే, అవంట ఇవంట తెలియకే లిక్విడ్స్ అన్నీ కూడా జీవామృతము.
తెలియకండి, తెలియకండి. నేను తెప్పించానండి, అంతవరకు ఎందుకు, నేను తెప్పించాను.
అదే అంటే అసలు పూర్వం వ్యవసాయం అంటే పూర్వం ఉంది కాదు.
ఉసిరి చాలా బాగా వచ్చింది లక్ష్మి గారు. మేము ఉసిరి వేసాం కానీ మాకెందుకో రాలేదండి.
ఇదిగో స్టార్ట్ అవుతుంది. వాషింగ్ మిషన్ కావాలేమో దానికి.
ఉమ్, రాలేదు అసలు.
కాదు, అది ఒక్కొక్కరి చెయ్యి సారం కూడా ఉంటదిలేండి.
లేదు, వస్తుంది వస్తుంది వస్తుంది. మరి మీరు స్టార్ ఫ్రూట్ ఎంతెంత కాయించలేదు.
మనకి రాలేదు కదా.
ఆ, స్టార్ ఫ్రూట్లు మాత్రం మాకు
అలాగే మరి
మాకు ఇంతకోటి ఉన్నాయండి
నేను ఆవకాయ పెట్టుకున్నాను
బాగా వచ్చాయి, ఇప్పుడు
ఇప్పుడు.
తెలుసా, ఫ్రెండ్ పంపిస్తే
బాగా వచ్చాయి అసలు.
మీకు కావాలంటే ఇస్తాను.
దాన్ని ఆవకాయ ఇవ్వండి, ఆవకాయ పెట్టుకున్నాము.
ఉన్నాయి చాలా పెద్దవి.
అవునా? ఉ- ఉసిరి ఎందుకు రాలేదా అనుకున్నాను, రాలేదు ఇంతవరకు మాకు రాలేదు.
వస్తుంది వస్తుంది. నాకు కొంతమందికి ఆల్రెడీ వచ్చేసింది, మాకు లేటుగా వచ్చింది.
ఉమ్, రావాలి. అవునా? లేట్గా వచ్చిందా? ఓకే.
కాకపోతే ఫిబ్రవరిలాగా వచ్చేస్తుంది చాలు.
మేమైతే ఇప్పుడు పాదులన్నీ మేము లేటుగా వేసామండి. ఇప్పుడు నారు పోసాం, అవి కాస్తాయి అంటారా? ఇంకా వెయ్యాలి, టైం ఉంది కదా.
ఇంకా టైం ఉంది కదా మన మార్చి లోపు ఉన్నాయి.
అయితే ఈ పది రోజులు చిక్కుళ్ళు అన్ని రకాలు
ఏం పోసారు ఇప్పుడు పెట్టారా? అయితే కొంచెం, కానీ ఈ పాటికల చెట్టు రెడీ అయిపోయి
బీర, చిక్కుడు, ఆనప.
రెడీ అయిపోంటే బాగుండు.
ఉంటే బాగుండేది.
కాకపోతే మాది వేసిందే లేట్ కదా, వర్క్ అంటే వర్క్ అవుతుంది కదా నాకు.
అందుకే అక్టో ఆగస్టు లోపల పెట్టేసుకోవాలి, మ్యాక్సిమం ఆగస్టు. అదే
సరే కాస్తే
పైన పందిరి మొన్న వేయించామండి.
అదే.
అంటే ఒకటి కాసినా చాలు, నెక్స్ట్కి విత్తనాలకి సరిపోద్దని లెక్కలో ఇప్పుడు నారు పోసాం అంతా అని.
ఆ చెట్టు ఏంటండి అది? ఇందాటి నుంచి అడగదాం అనుకున్నాను, అంత పెద్ద సంపంగి ఇదేంటి?
సంపంగి అయ్యో అక్కడ నా మనీ గారి దగ్గర ఉండేది కదా పెద్ద మొక్క, అది చిన్న పిల్లకొస్తే తెచ్చేసాను కానీ పూత రాలేదు.
ఓకే ఓకే.
చూస్తున్నా కానీ తీయబుద్ధి కాదు, ఏ మొక్క పచ్చగా అందంగా ఉంటే ముట్టబుద్ధి కాదు వాటిని.
అవును, అదేదో బుష్లా ఉందిలేండి.
బా అలా ఈ మెడిసిన్ ప్లాంట్స్ లాంటివి అవి కూడాను, మనకు ఆ గాలి మంచిది కదా అది, అందుకు
బాగుంది. అవును.
కానీ మీ ఓపిక ఇంట్రెస్ట్
మీ ఇద్దరికేను.
ఓపిక ఏం అక్కర్లేదు, ఇంట్రెస్ట్ ఉంటే ఓపిక తన్నుకొస్తుంది, నిద్ర పట్టదు రాత్రులు.
ఉమ్.
సరేలేండి, ఇన్ ఫ్యూచర్లో మాది కూడా మీరు వీడియో చేసుకోవచ్చు చక్కగా. చాలా పెద్దది
కంపల్సరీ మన విజయనగరంలోని గార్డెన్స్ అన్ని చూపించాలని.
ఏ లక్ష్మి గారు కూడా స్టార్ ఫ్రూట్స్ వచ్చేసింది కదా.
అదే చెప్తున్నాను కదా,
ఇందాకే చూపించారు కదా లక్ష్మి గారు.
నేను చూడలేదు, నేను ఎటో చూస్తున్నా.
అదిగా ఇదిగో ఇవన్నీ అవే.
ఉమ్, బాగా వచ్చాయి లక్ష్మి గారు.
ఆల్రెడీ మన దగ్గర పెద్ద ఉన్నాయి చెట్టుకి గుత్తు గుత్తులు ఉన్నాయండి, ఎంతకొక సైజులో ఉన్నాయి.
మా విత్తనం పనిచేసిందా?
ఓకే అండి, గార్డెన్ అంతా తిరిగి చూశారు కదా.
ఇప్పుడు రా.
ఈరోజు మన ఫ్రెండ్స్ వచ్చి తులసి గారు, సునీత గారు వచ్చి గార్డెన్ అంతా చూడ్డానికి వచ్చారు. ఎందుకంటే అసలు చెప్పాలంటే సునీత గారు మంచి ఆర్గానిక్ ఫార్మర్, మంచి గార్డెనింగ్ చేస్తున్నారు. ఎక్కడంటే సైట్ తీసుకున్నారు, సైట్ తీసుకుని దానిలో చేస్తున్నారు, చాలా చక్కగా పండిస్తున్నారు అన్ని పంటలు కూడాను. అయితే టెర్రస్ మీద ఎలా చేస్తున్నారో చూద్దాం ఒకసారి. మేడం గారు గార్డెన్ రోజు యూట్యూబ్లో చూస్తారట నా వీడియోస్ అన్ని. నేను ఇక్కడ చూద్దాం, రియల్గా చూద్దామని వచ్చారు. విజయనగరం మేడం గారు కూడాను విజయనగరం నుంచి వచ్చారండి. వారు వారి అనుభవాన్ని వారి మాటల్లోనే విందాం మనం. సునీత గారు, మీరు నేల మీద చేస్తున్నారు, మేము టెర్రస్ మీద చేస్తున్నాం.
అవును
అంటే నేల మీద ఇంకా మంచిగా చేయొచ్చు, కాకపోతే మీకు గడ్డి ఎక్కువ వచ్చిస్తూ ఉంటుంది, దాన్ని ఎప్పటికప్పుడు తీయించేస్తూ ఉంటాం, అది తగ్గిపోతూ ఉంటుంది. కానీ మనిషి ప్రత్యేకంగా ఉండాలి. మాది ఏంటంటే మాది కూడా వచ్చేస్తుంటుంది కానీ కొంచెం కొంచెం తీసేస్తుంటాము.
వస్తుంది. అవును,
మీకు అది ఎలా అనిపించింది మీ ఫార్మింగ్ మా ఫార్మింగ్ డిఫరెన్స్? <laughs>
మా ఫార్మింగ్ అంటే నేను ఇంక ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశానులేండి.
ఓకే
మీదైతే చాలా బాగుంది. యాక్చువల్ వచ్చింది కూడా మీరు చూసి కొన్ని నేను మెలకువలు నేర్చుకొని ఇప్పుడు నేను కూడా టెర్రస్ పైన పండిస్తున్నాను.
<laughs> పెట్టండి
సజెషన్స్ కోసమే వచ్చాను మోస్ట్లీ అయితే.
సజెషన్స్. అంటే మనం చేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటుంది.
అంటే కొన్ని ఎక్స్పీరియన్స్ వాళ్ళు అడిగినా కొన్ని చిన్న చిన్నవి మనకి తెలుస్తుంటాయి కదా అనుభవాలు, అందుకని నేను వచ్చి ఒక మీది విజిట్ చేయడానికి వచ్చింది కూడా అదే దానికి కోసమే.
అవును,
కానీ చాలా బాగుందండి.
ఈ గార్డెన్స్ ఇలాగ మనం
అంటే చిన్న ప్లేస్లో కూడా మనం చక్కగా పండించవచ్చు, ఎలా చేసుకోవచ్చు అనేది చూపించారు.
అదే నా ఉద్దేశం ఏంటంటే బయటికి మనం వెళ్లకుండా ఉండాలి. అంటే ఎందుకు వెళ్ళకూడదు అంటే కెమికల్ ఫుడ్ కదా అది అంతా పండించేది ఉన్న కాడికి నాలుగు.
నిజమే. హ్మ్.
అందుకే నా ఒక అన్ని రకాలు ఉంటాయి మా దగ్గర.
అవును.
ఒక నాలుగైదు వంగ మొక్కలు, ఒక పది బెండ, కొంచెం టమాటో, ఒక రెండు రెండు ఆనపాదులు, రెండు బీరపాదులు, అలా కాంబినేషన్గా అవి.
చాలు.
Next medicinal plants, మెడిసినల్ ప్లాంట్స్ ప్రతిదీ కూడా నేను వాడుకుంటాను చక్కగాను.
అవును.
వాటి మీద ఒక నెక్స్ట్ ఒక వీడియో కూడా చేస్తాను. అవన్నీ టీల్లోని చట్నీల్లోని ఏదో ఒక రూపంలో లోపలికి తీసుకోవాలన్నమాట. అవన్నీ నేను పెంచుతుంటాను.
ఓకే.
మీరు కూడా మెడిసినల్ ప్లాంట్స్ కూడా స్టార్ట్ చేయండి.
లేదు, అన్నీ స్టార్ట్ చేస్తానండి. ఇప్పుడే ఇంకా ఒక టూ మంత్స్‌లో నాది ఫుల్ ఫ్లెడ్జ్.
మీరు గ్రీన్ టీ వాడతారా? గ్రీన్ టీ తాగుతారా?
అప్పుడప్పుడు. <chuckles>
గ్రీన్ టీ మీరు ఎక్కడ తెప్పించుకుంటారు?
ఈ కంపెనీ ప్యాకెట్సేనండి.
అక్కర్లేదు, మనమే మంచి బ్రాండ్ మన మన గార్డెన్లో నేచురల్ బ్రాండ్ మంది.
ఇదివరకంటే
అవి ఏవేవో బ్రాండ్లు, అవి నేచురల్ బ్రాండ్స్.
దేంతో తయారు చేస్తారండి? మీరు అప్పుడేదో చెప్పారు నాకు.
మొన్న సుమన్ టీవీ వాళ్ళ వీడియో ఒకటి చూసారో లేదో, అంటే మన అల్లం పెడతాం కదండి భూమిలో, దానికి ఆకులు వస్తాయి, ఆ ఆకులు వేసుకోవచ్చు.
అదే అదే చెప్పా. హ్మ్. హ్మ్.
తర్వాత లెమన్, స్వీట్ లెమన్, తర్వాత ఆకులు వేయొచ్చు.
లెమన్ స్వీట్ లెమన్‌లో.
తర్వాత లెమన్ గ్రాస్, నిమ్మగడ్డి, లెమన్ గ్రాసు, తర్వాత మన ఆల్ స్పైసెస్, ఒక పసుపు ఆకు, ఇలా ప్రతిదీ కూడా ఒక రణపాల.
అవును. మీరు నాలుగు, ఐదు రకాలు చెప్
మీకు ఆ టైం గార్డెన్లో ఏముంటాయి కొంచెం కొంచెం పట్టుకెళ్ళి నీటిలో వేస్తే ఆ రసం తీసుకుని చక్కగా తాగొచ్చు మనం అనమాట.
ఓకే.
అసలు గ్రీన్ టీ అనేసి ఇవన్నీ కలిపి వాడు ఎండపెట్టి కంపెనీల వాళ్ళు దానికి ప్రిజర్వేటివ్స్ అన్నీ కలిపి బ్రాండ్లు తయారు చేసి మనకి ఇస్తున్నారు.
అవును.
కానీ గార్డెన్లో అవి చాలా ఈజీగా పెంచుకోవచ్చు.
ఆ!
చిన్న చిన్న అక్కడక్కడ టబ్బుల్లో పెట్టేసుకుంటే ఆకులే కదా మనకు కావాలి, కాయలేం అక్కర్లేదు కదా.
ఇప్పుడు మీరు చెప్పారు కదండీ. అవును. అంతే ఆకులతోనే అది అంతా. హ్మ్.
కాయల కంటే బలమైన టబ్బులు అవన్నీ కావాలి. కానీ మెడిసిన్ ప్లాంట్స్ చాలా ఈజీగా పెంచుకోవచ్చు మేడం చక్కగాను.
మీరు చెప్పారు కదండీ! ఈసారి ట్రై చేస్తాను.
ట్రై చెయ్యండి,
<chuckles> హ్మ్.
హ్మ్. అన్నీ కూడా వే వే
ఇప్పుడైతే మేము బయట ఆకుకూరలు అవేం తీసుకోవట్లేదండి. మా గార్డెన్‌లోనే ప్రస్తుతానికి మేము వాడుతున్నాం.
మంచిది.
ఎందుకంటే బయట అన్ని మందులు, మెడిసిన్ స్మెల్ వచ్చేస్తాయి అన్నీ. హ్మ్. కెమికల్స్ ఎక్కువ కాబట్టి ఆకుకూరలు ఏవి తినలేకపోతున్నాం బయటవి.
క్లియర్గా తెలిసిపోద్ది.
హ్మ్. ఆ స్మెల్ తెలిసిపోతుంది.
ఆ భూమి శుద్ధి చేసిన దగ్గర నుంచి కెమికల్, సీడ్ కెమికల్తోనే క్లీన్ చేసి పెడతారు.
హ్మ్. అవును.
అది త్వరగా వచ్చేయడానికి, స్ప్రెడ్ అవ్వడానికి, తెగులు రాకుండా ఉండడానికి, మూడు నెలలు రావాల్సిందే నెల రోజులకి క్రాప్కి వచ్చేయడానికి అన్నిటికీ మెడిసిన్, ప్రతి స్థాయిలో మెడిసిన్ వేస్తూ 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 భూసారం పోయి లాస్ట్ కూడా మెడిసిన్ అది ఆ యూరియాలు అయిపోతే పండని పరిస్థితికి వచ్చింది అనమాట. ఇప్పుడు భూమిలో సహకరించట్లేదు.
హ్మ్. అస్సలండి. ఆహ్, మొన్న వెజిటబుల్ ఆహ్, చేసాం, ఫ్రై చేసాం. మెడిసిన్ వాసనే అది వదిలేసాం.
చిక్కుడుకాయ అండి.
చిక్కుడుకాయ చేసి వదిలేసామనమాట.
అదే కొద్ది కొద్దిగా వస్తుంటాయి గార్డెన్లు, మాకు సరిపోతాయి.
ఇంకలాగా హ్మ్.
చాలండి అంత. తినేసాను.
అదే.
బావుందిలెండి. బా చేశారు.
ఓకే అండి, మీ పేరు ఒకసారి మన వ్యూయర్స్కి, సబ్స్క్రైబర్స్కి.
నా పేరు సునీత అండి. అంతే.
సునీత గారు, విజయనగరం.
ఆ!
మా పచ్చిమిర్చి హార్వెస్ట్ చేయండి, రోజు నేనే కదా చేస్తున్నాను అన్నాను. నేను మిర్చి పచ్చిమిర్చి కన్నా పండు మిర్చిని ఎక్కువ ఇష్టపడతాను. టేస్ట్ భలే ఉంటుందండి చట్నీలకి, పచ్చళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది.
పచ్చళ్ళకి బావుంటాయండి. హ్మ్. పచ్చళ్ళకి చాలా బావుంటాయి.
అందుకు నేను ఇలా ఉంచుకుంటాను అన్నమాట ఒక మొక్క చట్నీలకి అనేసి. అలాగని ఎక్కువగా అన్ని చెట్లకి అలా ఉంచేసాము అనుకుంటే కొంచెం క్రాప్ రాదనేసి నేను
అన్నీ కట్ చేసేయమంటారండి?
తీసేయండి, అన్నీ పండిపోయినాయి కదా,
ఓకే. చేస్తావురా తల్లి?
పచ్చి ఉంచేయండి.
మా అమ్మాయికి ఇంట్రెస్ట్ గానీ. <chuckles>
పిల్లలకు కూడా మరి ఇందులో ఇన్వాల్వ్ చేయాలి.
ఇది ఇందాకే పీకించానండి నేను.
నువ్వు పీకిస్తావా?
ఎలా ఉన్నాయి కలరు?
భలే ఉన్నాయి, బాగున్నాయిగా. మనం పండించుకొని కారం ట్రై చేయాలండి సరే.
సరదా సరదాగా ఉంటుంది. నేను ఎక్కువ మొక్కలు వచ్చాయి అనుకోండి, ఎక్కువ మొక్కలు వస్తే మాత్రం ఎక్కువవి ఉంచేస్తాను.
ఉమ్,
కొంచెం ఒక పావు కేజీ అర కేజీ అయ్యే వరకు ఉంచేస్తాను.
ఉమ్,
పండు పండుమిర్చి ఉంచేసి దాన్ని పచ్చడి పండుమిర్చి పచ్చడి పెట్టేసుకుంటాను.
ఓకే. అవునా?
అలా చింతపండు అన్నీ వేసేసరికి ఒక అర కేజీ పచ్చడి అయిపోతుంది మనకు.
అంటే
అది ఆయిలు చింతపండు అన్నీ వేస్తాం కదా అందులో, వేసరికి కేజీ పచ్చడి మనకు ఒక చాన్నాళ్ళు వస్తుంది.
అవును.
అలా ప్రతిదీ మన పచ్చళ్ళన్నీ కూడా ఇలాగ ప్లాన్ చేసేసుకుంటాను నేను మన గార్డెన్లోనివే.
ఓకే.
కారానికంటే మరి మీరు నేల మీద కాబట్టి మీరు కొంచెం ట్రై చేయొచ్చు.
ఆహా, ఎవరైనా ఒకసారి ట్రై చేయాలండి కారానికి. మం ఈ కలర్ బాగుంటుంది కదా.
చాలా బాగుంది.
అలాగే వారి పాపకి హార్వెస్ట్లు చాలా ఇష్టం అండి. మా పాప మా గార్డెన్లో హార్వెస్ట్లు అంటే తనే చేస్తుందని చెప్పారు. అయితే నువ్వు వంకాయలు ఏమైనా చేస్తావమ్మా, కొంచెం వంకాయలు ఉన్నాయి అవి ఎక్కువగా వస్తున్నాయి మాకు చక్కగా అనేసి అంటే చేస్తాను ఆంటీ అనేసి తీసుకొని చక్కగా హార్వెస్ట్ చేశారు. పిల్లలకి ఈ విధంగా హార్వెస్ట్లు చేయించడం అంటే వాళ్ళు చాలా చాలా సరదా పడతారు కదా. ఇంకా అలా నెక్స్ట్ ఇలా హార్వెస్ట్లు చేస్తూ చేస్తూ ముందు ముందుకి మొక్కలు పెంచడానికి ఇష్టపడుతుంటారు. అలాగే మా గార్డెన్లో వంకాయలు మొన్న మీరు హార్వెస్ట్ చేసి చూసినవి నల్ల వంకాయలు, గ్రీన్ తొడిమ, బ్లాక్ తొడిమతో ఉన్నవి, మామూలు గ్రీన్ వంకాయలు చూసారు. ఇప్పుడు వైట్ బ్రింజాలు మా వేరే వేరే వెరైటీ అనమాట. మా గార్డెన్లో చక్కగా ఏ ఏడెనిమిది రకాల వెరైటీ వంకాయలు ఉన్నాయి. అవన్నీ మీరు ప్రతి వీడియోలో ఒక్కొక్క రెండు మూడు రకాలు చూపిస్తున్నాను. మీరు అనుకోవచ్చు మాటిమాటికి వంకాయలు అని అనేసి, కాదండి, వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ వంకాయలు అనమాట. అది మీరు గమనించండి ఒకసారి లాస్ట్ వీడియోలో ఎలాగ ఏంటి అనేది. అలాగే ఇక్కడ చూడండి పాప ఎంత సరదాగా ఎంత ఫాస్ట్ హార్వెస్ట్ అయినా సరే చేస్తున్నారో. అలాగే నెక్స్ట్ వాళ్ళు మంచి గార్డెనర్స్ అయిపోతారండి. అందుకు పిల్లలు మాత్రం ఎక్కువ మనం అలవాటు చేయాలి మొక్కల్లో మాత్రం. మన మా ఇంట్లో మా మనవలకు కూడా టైం ఉన్నప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు గార్డెన్లోకి తీసుకొని వస్తూ ఉంటాను. వాళ్ళు సరదా సరదా పడిపోయి నేను వాటరింగ్ చేసేస్తాను, నేను కట్ చేసేస్తాను అని ఏవేవో హంగామాలు అన్నీ చేస్తూ ఉంటారనమాట పిల్లలు. ఓకే అండి. సునీత గారు, మా గార్డెన్ విజిట్ చేసినందుకు ధన్యవాదాలు. మీరు కూడా మంచి ఫార్మింగ్ చేస్తూ ఇంకా చూడాలని ఆతృతతో వచ్చారు.
Thank you అండి.
అంటే ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా మనం మంచిగా చేయగలం అనమాట.
అంతే అండి.
అందుకే నేను కూడా ఎక్కడైనా గార్డెన్ ఉంది అంటే విజిట్స్కి వెళ్తూ ఉంటాం. అక్కడ కొన్ని ఐడియాస్ మనం తెలుసుకోవచ్చు, వాళ్ళకి ఏదైనా చెప్పాలంటే మనం సజెస్ట్ చేయొచ్చు. చక్కగా చాలా చాలా మొక్కలు కొన్ని మనం ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
డిస్ట్రిబ్యూట్ చేసుకోవచ్చు.
ఓకేరా తల్లి, ఇదిగోండి ప్లాంట్స్.
ఏదైనా అన్నీ అందరికీ తెలియదు కదండి, ఒకరి దగ్గర నుంచి ఒకరు నేర్చుకోవాలి ఇప్పుడు.
నేనేంటంటే కొన్నిట్లో ఎక్స్పర్ట్ అవ్వచ్చు, మీరు కొన్నిట్లో ఎక్స్పర్ట్ అవ్వచ్చు.
ఆ, అంతే.
కొంతమంది పళ్ళ మొక్కలు బాగా పెంచుతారు, కొంతమంది క్రోటన్స్ బాగా పెంచుతారు, కొంతమంది కూరగాయలు బాగా పెంచుతారు, కొంతమంది ఆకుకూరలు ఇట్టే ఇట్టే పండించేస్తారు.
అదే. ఆ, పెరిగేస్తాయి.
అలా అనమాట, ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది.
అందుకని నేను మోస్ట్లీ మీది చూసి ఇన్స్పైర్ అయ్యే వచ్చాను చూద్దామనేసి. అండ్ నాకు కొన్ని ఐడియాస్ కూడా తెలుస్తాయి కొన్ని ఇలా ఇవనేసి వచ్చాను.
అదే అదే ఓకే.
కానీ చాలా బాగుందండి.
ఇందు పాప కూడా సగం ఇన్వాల్వ్ అవుతుంది అంటున్నారు కదా గార్డెనింగ్లో.
ఆ, చాలా ఇంట్రెస్ట్
ఏమేం చేస్తావు గార్డెన్లో?
కోస్తుంది.
కోస్తారు.
హార్వెస్ట్లు చేస్తావు.
హార్వెస్టింగ్ బాగా చేస్తుంది.
ఓ చాలా అది అది చేస్తుంటే ఆనందం వస్తూ ఉంటుంది కదా నీకు, హ్యాపీనెస్ మొక్కల్లో పని చేయడం వల్ల. అది కూడా మంచి అలవాటే. పని చే వీలైనప్పుడు కొంచెం వాటరింగ్ చేస్తూ ఉండు, హార్వెస్ట్లు చేస్తూ ఉండు, వాటిలో తిరుగుతూ ఉండు మొక్కల్లో, నీకు చక్కగా హ్యాపీగా మంచి వ్యాపకం అనమాట అది. సెల్తో చూసుకునే బదులు అది
మా గార్డెన్ కూడా చూడడానికి మీరు త్వరలో రండి తొందరగా.
తప్పకుండాను. ఓకే అండి, బాయ్ బాయ్, హ్యాపీ గార్డెనింగ్. గట్టిగా
హ్యాపీగా.
Happy gardening.
అంతే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియోని చూశారు కదా, ఫ్రెండ్స్తో హ్యాపీ హ్యాపీగా గార్డెన్లో ఎలా గడిచిపోయిందో. వాళ్ళు కూడా ఒక పచ్చిమిర్చి మొక్క ఎంత హార్వెస్ట్ చేశారో పండు మిరపకాయలు చూస్తారు. అలాగే మిగతా మొక్కలు కూడా చూడండి ఎంత ఎక్కువ క్రాప్ వచ్చిందో. ఇది క్రాప్ ఎలా వచ్చింది ఏంటి, దీనికి నేనేం చేశాను, ఏమేమి లిక్విడ్స్ ఇచ్చాను, ఏమేమి ఫర్టిలైజర్స్ ఇచ్చాను, నేను ఏ స్ప్రేలు వాడాను, ఇవన్నీ కూడా రేపటి నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను మీకు. ఎందుకంటే నాకు ఈ సంవత్సరం పచ్చిమిర్చి అన్ని టబ్బుల్లో ఒక్కొక్క మొక్క పెట్టాను చక్కగాను, అన్నీ కూడా చాలా ఈల్డింగ్ వచ్చిందండి. అది ఏ విధంగా వచ్చింది అనేది కూడా మీకు ఇప్పుడు చెప్పడానికి వీడియో చాలా లెంత్ అయిపోతుంది కదా, అందుకు మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోతున్నారు, ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రమే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ అయితే బాగుంటుందో కూడా మీరు వీడియోలో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వీడియోలో మనం చక్కగా పచ్చిమిర్చిని హ్యాపీగా ఆనందంగా ఎంత ఎక్కువ ఈల్డ్, ఎటువంటి పైసా ఖర్చు పెట్టకుండా లిక్విడ్స్ ఇచ్చి మనం ఎలా చేసుకోవచ్చో నేను షేర్ చేయబోతున్నాను. కాబట్టి నెక్స్ట్ పచ్చిమిర్చి వీడియోని మాత్రం అస్సలు మిస్ కాకండి. నేను నెక్స్ట్ వీడియో ఏంటంటే పచ్చిమిర్చి వీడియోతోనే మీ ముందుకు వస్తాను. బాయ్ అండి, అందరికీ నమస్తే. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ బాయ్.